సాఫ్ట్వేర్ రంగంలో అవకాశాలు ఎలా ఉంటాయి? ప్రస్తుతం సాఫ్ట్వేర్ రంగంలో జరుగుతున్న ఒడిదుడుకుల గురించి అనంతలక్ష్మి కళాశాల స్కిల్ డెవలప్మెంట్ డైరెక్టర్ డాక్టర్ సురేంద్ర నాయుడు గారితో ఈరోజు ముఖాముఖి నిర్వహిద్దాం. సార్, ప్రస్తుతము మీరు సాఫ్ట్వేర్ రంగంలో దాదాపు 13 సంవత్సరాల పాటు పనిచేశారు. అలాగే విద్యార్థులకు సాఫ్ట్వేర్ కోర్సులపై దాదాపు ట్రైనింగ్ కూడా ఇచ్చారు. దాని గురించి చెప్పండి.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ ఎం సురేందర్ నాయుడు. అనంతలక్ష్మి ఇంజనీరింగ్ కళాశాలలో director for skill development and placements విభాగం చూస్తూ ఉంటాను. మీరు అడిగినట్టు నేను 13 సంవత్సరాలు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేశాను. ఆ తర్వాత ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్, కన్సల్టెన్సీ రన్ చేశాము. ప్రజెంట్ అనంతలక్ష్మి కళాశాలలో ప్లేస్మెంట్స్ డైరెక్టర్గా వర్క్ చేస్తున్నాను. ప్రస్తుతం మార్కెట్ పరిస్థితులు అయితే ఏమంత బాగాలేవు. ఇంతకుముందు skill development related engineering complete అయినటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా ఒక 50% టెక్నికల్ నాలెడ్జ్ ఉండి ఒక 10-20% కమ్యూనికేషన్ స్కిల్స్ బాగుంటే కూడా మార్కెట్ బాగున్నప్పుడు అందరికీ అవకాశాలు వచ్చేటివి. ప్రజెంట్ మార్కెట్ చాలా అనిశ్చితి నెలకొని ఉంది, సిచ్యువేషన్ సరిగా లేదు ఇప్పుడు. సో దీనికి తోడు ఏంటంటే మనకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది, కృత్రిమ మేధస్సు అనేది బాగా అన్ని కంపెనీల్లోనూ వాడడం జరుగుతూ ఉంది. దీనివల్ల ఒక టీంలో 10 మెంబర్స్ ఉంటే నీకు ఏఐ టూల్స్ ఏవైతే బాగా నేర్చుకుంటే ఒక 10 మంది చేయాల్సిన పని ముగ్గురితో చేసుకునే విధంగా మనకు అవకాశాలు ఉన్నాయన్నమాట. దీనివల్ల కంపెనీలన్నీ కూడా కాస్ట్ కటింగ్ చేసుకోవడానికి ఇప్పుడు కొత్త టెక్నాలజీని ఏదైతే వచ్చిందో దీన్ని అడాప్ట్ చేసుకుంటూ దీని ద్వారా ముందుకు పోవాలన్నప్పుడు కొన్ని కంపెనీలు అయితే ఈ మ్యాన్ పవర్ని తగ్గించుకుంటూ వస్తున్నాయి. ఇలాంటి సిచ్యువేషన్స్లో మనం ముందుకెళ్ళాలి. ఈ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ప్లస్ ఎవరైతే సాఫ్ట్వేర్ జాబ్ కావాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా కొంచెం మార్కెట్ ట్రెండ్కి అనుగుణంగా ఇండస్ట్రీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి అనేది నిశితంగా పరిశీలించి దానికి అనుగుణంగా మనం నేర్చుకోవడం అనేది చాలా ముఖ్యం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో చాలా టూల్స్ ఉన్నాయి, ఏఐ టూల్స్ అంటారు. ఈ ఏఐ టూల్స్ అన్నీ కూడా బాగా నేర్చుకొని మంచి coding skills, communication skills, technical skills ఇవన్నీ కూడా బాగా ఎవరైతే నేర్చుకొని ఇంజనీరింగ్ చదివే ఫస్ట్ ఇయర్ నుంచి జాబ్ ఓరియంటేషన్లో అకాడమిక్స్కి ఒక 50% అవకాశం ఇస్తే ఇంకొక 50% ప్లేస్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూ ఈ ఆల్ ఆస్పెక్ట్స్లో వాళ్ళు డెవలప్ అయితేనే ఇప్పుడున్న పరిస్థితుల్లో జాబ్ తెచ్చుకోగలుగుతారు.
కమ్యూనికేషన్ స్కిల్స్ అంటే ఏమిటి? ప్రస్తుతం కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటేనే ఉద్యోగాలు లభిస్తున్నాయి అని ఇప్పుడు ఒక ఒరవడి ఉంది. సార్, కమ్యూనికేషన్ స్కిల్స్ అంటే ఏమిటి? కమ్యూనికేషన్ స్కిల్స్ ఏ విధంగా విద్యార్థులు నేర్చుకోవాలి?
కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది మనకు తెలిసిన విషయాన్ని అవతల వ్యక్తికి క్లియర్గా అర్థమయ్యేటట్లుగా చెప్పడమే కమ్యూనికేషన్. ఎఫెక్టివ్గా ఉండాలి. ఇప్పుడు మనము కంపెనీలో చాలామంది పనిచేస్తుంటారు, మనం ఒక టీంని లీడ్ చేస్తుంటాం. ఒక టాస్క్ ఏదైతే మనకు క్లయింట్ దగ్గర నుంచి వస్తుందో ఆ టాస్క్ని ఎలా చేపించాలి అనేది టీమ్ లీడర్ టీమ్ మెంబర్స్ అందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలి. సో ఆ టాస్క్ ఇవ్వడం అనేది ఒక ఇంపార్టెంట్ థింగ్. తర్వాత మనం క్లయింట్స్తో ఇంటరాక్షన్ ఉంటుంది. క్లయింట్స్తో ఇంటరాక్షన్ ఉన్నప్పుడు మనం ఇక్కడ ఏదైతే వర్క్ చేస్తున్నామో దానికి సంబంధించిన డే టు డే ప్రోగ్రెస్ క్లయింట్స్తో డిస్కషన్ ఉంటుంది. ఆ డిస్కషన్లు ఉంటాయి, మీటింగ్స్ ఉంటాయి. వీటన్నిటిలో కూడా మనము ఏదైతే టాస్క్ మీద పనిచేస్తున్నామో ఆ టాస్క్ని ఎఫెక్టివ్గా ఎలా చేస్తున్నాము అనేది అవతల వాళ్ళకి అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఇది అంటే బిజినెస్ కమ్యూనికేషన్ అంటారు. ఈ బిజినెస్ కమ్యూనికేషన్లో మనం చాలా క్రిటికల్ రోల్ ప్లే చేస్తుందన్నమాట. ఇప్పుడు అవతల వాళ్ళకి క్లియర్గా మనం చేస్తున్నటువంటి టాస్క్ని ఎక్స్ప్లెయిన్ చేయడము, వాళ్ళని కన్విన్స్ చేయడము, మళ్ళీ వాళ్ళు చెప్పింది విని మనము మన టీం మెంబర్స్కి అందరికీ ఎక్స్ప్లెయిన్ చేసి వర్క్ చేపించడము, దీన్నే కమ్యూనికేషన్ అంటారు. ఇప్పుడు బిజినెస్ అంతా, IT అంతా మేజర్ బిజినెస్సే కదా మొత్తం. ఆ బిజినెస్లో ఎంత ఎఫెక్టివ్గా కమ్యూనికేట్ అవుతున్నారనే దాన్ని బట్టే మనకు ఏ విధంగా ప్రోగ్రెస్ అవ్వాలి బిజినెస్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. అందువల్ల ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం.
మొత్తం అనంతపూర్ జేఎన్టీయూ పరిధిలో ప్రతి సంవత్సరం 65,000 మంది దాకా బీటెక్ గ్రాడ్యుయేట్స్ బయటకు వస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే దాదాపు 1.5 లక్ష మంది ప్రతి సంవత్సరం బీటెక్ విద్యార్థులు బయటకు వస్తున్నారు. వారందరికీ ఉద్యోగ అవకాశాలు రావడం లేదు. ఏదో వారిలో దాదాపు ఒక 10, 20%, 30% మాత్రమే వస్తున్నాయి. అందరికీ ఉద్యోగ అవకాశాలు రావాలంటే వారు ఏ విధమైన స్కిల్స్ ఉండాలి అంటే బీటెక్ ప్రథమ సంవత్సరం నుంచి చేరిన నాటి నుంచి పూర్తయ్యేంత వరకు ఎటువంటి స్కిల్స్ వాళ్ళు నేర్చుకోవాలి?
మంచి క్వశ్చన్ అండి. ఇక్కడ ఏంటంటే చాలామందికి తల్లిదండ్రులకి కూడా అవగాహన లేదు. ఏంటి, మా విద్యార్థి, మా అబ్బాయి కళాశాలలో చేరాడు, అనంతలక్ష్మి ఇంజనీరింగ్ కాలేజీలో చేరాడు, మంచి కాలేజీలో చేరాడు, వాడు ప్రతి సెమిస్టరు 70% 80% మార్కులు వస్తున్నాయి, పాస్ అవుతున్నాడు, కాబట్టి బాగా చదువుతున్నాడు, మా వాడికి జాబ్ గ్యారంటీగా వస్తుంది అనేటువంటి భ్రమలో చాలామంది తల్లిదండ్రులు ఉన్నారు. అది కరెక్ట్ కాదండి. ఇప్పుడు మనకు అకాడమిక్స్ పాయింట్ ఆఫ్ వ్యూ ఏవైతే సబ్జెక్ట్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా మనం నేర్చుకోవాలి, పాస్ అవ్వాలి, మంచి పర్సంటేజ్ రావాలి. At the same time industry expectations ఏంటి అనేది తెలుసుకొని ఆ ఇండస్ట్రీ ఎక్స్పెక్టేషన్స్కి అనుగుణంగా ఇప్పుడు ఎమర్జింగ్ టెక్నాలజీస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా అవగాహన చేసుకొని నేర్చుకొని మొదటి సంవత్సరం నుంచి ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ కానీ, కోడింగ్ స్కిల్స్ కానీ, కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ ఇవన్నీ ఒక సెక్టార్స్గా డివైడ్ చేసుకుంటూ ఏ కళాశాలలో అయితే ఎక్కువగా ఈ విధంగా ట్రైనింగ్స్ ఇచ్చుకుంటూ వస్తున్నారో అటువంటి కళాశాలల్లో మంచి ప్లేస్మెంట్స్ వస్తున్నాయి. చాలామంది విద్యార్థులు ఏంటంటే అకాడమిక్స్ బాగా చదువుతున్నాము, మనకు జాబ్ వస్తుంది అనేటువంటి భ్రమలో తల్లిదండ్రులు ఉన్నారు, పిల్లలు ఉన్నారు. సో అది కరెక్ట్ కాదు. మొదటి సంవత్సరం నుంచే అకాడమిక్స్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తామో అట్ the same time 50% మీరు placement point of view industry ఎక్స్పెక్టేషన్స్కి అనుగుణంగా ప్రిపేర్ అయితే అప్పుడు మంచి అవకాశాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి, మంచి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి పిల్లలందరూ కూడా ఇండస్ట్రీ రెడీ క్యాండిడేట్గా తయారవ్వాలి. ఇండస్ట్రీ రెడీ క్యాండిడేట్గా తయారవ్వాలంటే మేము అనంతలక్ష్మి ఇంజనీరింగ్ కళాశాలలో మొదటి సంవత్సరం నుంచే విద్యార్థులకి placement point of view, industry ఎక్స్పెక్టేషన్స్కి అనుగుణంగా ట్రైనింగ్ మొదలు పెడతాం. దానివల్ల మంచి ఫలితాలు వస్తున్నాయి.
ప్రస్తుతం సాఫ్ట్వేర్ రంగంలో అనేక ఒడిదుడుకులు ఉన్నాయి సార్. ప్లస్ టీసీఎస్ వచ్చి 12,000 మంది ఉద్యోగాలను తొలగిస్తూ ఉంటుంది. మరోవైపు ఇన్ఫోసిస్ దాదాపు 30,000 మంది మాకు freshers AI technology, blockchain technology ఉన్న వాళ్ళని తీసుకుంటామంటున్నారు. ఇలాంటి ఒడిదుడుకులు రావడానికి కారణమేమి?
ఎప్పటికప్పుడు టెక్నాలజీ అనేది బాగా డెవలప్ అవుతుందండి. ఇంతకుముందు ఏంటంటే ఒక టెక్నాలజీ అప్డేట్ అయ్యి దాన్ని నేర్చుకోవడానికి దాదాపు 4-5 సంవత్సరాల సమయం పట్టేది. ఇప్పుడు అలా కాదు. ఇప్పుడు ఏఐ, ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రావడం వల్ల ప్రతి సంవత్సరము చాలా ఏఐ టూల్స్ వచ్చేస్తున్నాయి. ఈ బ్లాక్ చైన్ టెక్నాలజీ మీద యూజ్ కేసెస్ అన్నీ చాలా డెవలప్ చేస్తున్నారు ఇప్పుడు. వీటన్నిటినీ కూడా ఏంటంటే కంపెనీలు 10 మంది చేసే పని ఏఐ టూల్స్ యూజ్ చేసి ముగ్గురితో చేపించినప్పుడు వాళ్ళు మిగతా 7 మందిని ఎందుకు పెట్టుకుంటారంటే, ఎవరైనా బిజినెస్ చేసేటప్పుడు అల్టిమేట్గా ప్రాఫిట్స్ రావాలని కోరుకుంటారు కదా. అలాంటప్పుడు ఏంటంటే ఎవరైతే పరిశ్రమల్లో పనిచేస్తున్నారో వాళ్ళు ఇప్పుడు ట్రెండ్ ఏం నడుస్తూ ఉంది, ఎలాంటి టెక్నాలజీ నేర్చుకోవాలి, కొత్త టూల్స్ ఏమొచ్చినాయి, అవన్నీ ఎప్పటికప్పుడు అప్స్కిల్లింగ్ అవ్వాలి. వాళ్ళు ఎవరైతే అప్స్కిల్లింగ్ అవ్వలేదో అలాంటి వాళ్ళంతా బయటికి రావాల్సిందే. ఎక్కడైనా సరే మనకు సరిపోయే విధంగా పని చేస్తున్నాడంటేనే మనం ఉద్యోగంలో ఉంచుకుంటాం. పని చేయట్లేదు అలాంటి వాళ్ళని ఊరికే పెట్టుకొని శాలరీస్ ఎవరు ఇవ్వరు కదా. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆల్రెడీ జాబ్ వచ్చింది కాబట్టి నేను సేఫ్ అనుకునే పరిస్థితి లేదు. ఇప్పుడు ఏఐ టూల్స్ ఏవైతే వస్తున్నాయో, ఈ కొత్త టెక్నాలజీస్ ఏవైతే వస్తున్నాయో వాళ్ళు ఎప్పటికప్పుడు అప్స్కిల్లింగ్ చేసుకొని నిరంతరము నేర్చుకోవడం అనేది కొనసాగుతూ ఉండాలి. ఈ లెర్నింగ్ అనేది కంటిన్యూయస్ ప్రాసెస్. ఎప్పుడైతే ఈ లెర్నింగ్ అనేది కంటిన్యూస్గా ఉంటుందో అలాంటి వాళ్ళకి ఎక్కడా డోకా ఉండదు, ఏ కంపెనీ అలాంటి వాళ్ళని తీసేయరు. ఒక ఏమీ అప్డేట్ అవ్వకుండా, అప్స్కిల్లింగ్ చేసుకోకుండా ఆఫీస్కి వచ్చామా ఇంటికి వెళ్ళిపోయామా ఇచ్చిన పని చేసుకొని అనేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ఖచ్చితంగా బయటికి రావాల్సిందే. ఎందుకంటే వాళ్ళ అవసరాలకు అనుగుణంగా పనిచేసే వాళ్ళనే ఉంచుకుంటారు ఎవరైనా కానీ. అల్టిమేట్గా end of the day it's a business. So కాబట్టి ప్రతి ఒక్కరూ అప్స్కిల్లింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ట్రెండ్కి అనుగుణంగా కొత్త టూల్స్ ఏమొచ్చాయి అనేది ఎప్పటికప్పుడు నేర్చుకుంటూ ముందుకెళ్ళాలి.
ప్రస్తుతం గ్రాడ్యుయేట్స్ అంటే బీటెక్ కానీ, ఎంటెక్ కానీ, ఎంసీఏ, ఎంబీఏ విద్యార్థులు ఏ కోర్సులు నేర్చుకుంటే సాఫ్ట్వేర్ ఉద్యోగాలు లభ్యమవుతాయి సార్? ప్రస్తుతము ఒడిదుడుకులు సాఫ్ట్వేర్ రంగంలో ఎదురవుతున్న సందర్భంలో వారందరికీ మీరు ఇచ్చే సలహా, ఏ కోర్సులు నేర్చుకుంటే వారికి కోర్సు పూర్తయిన వెంటనే ఉద్యోగ అవకాశాలు లభ్యమవుతాయి?
రైట్ అండి. ఇక్కడ ఏమవుతా ఉందంటే చాలామంది కొత్త టెక్నాలజీలు ఏమొచ్చినాయి, అవి ఏం నేర్చుకుంటే జాబులు వస్తాయి అనేటువంటి భ్రమల్లో ఉన్నారు. అలా అని కొత్త టెక్నాలజీలు ఏమొచ్చినాయో చూస్తున్నారు కానీ బేసిక్స్ మర్చిపోతున్నారు. కొత్త టెక్నాలజీలు ఇప్పుడు ఏఐ టూల్స్ వచ్చాయి చాలా వరకు. అలా అని చెప్పేసి నీకు బేసిక్ ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ కానీ బేసిక్ కోడింగ్ స్కిల్స్ కానీ ఇవన్నీ లేవనుకోండి, ఇవన్నీ లేకపోతే కొత్త టెక్నాలజీలు ఏవి మీరు నేర్చుకోవడానికి అవ్వదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఏంటంటే quantitative aptitude, arithmetic, logical reasoning, verbal ability ఇవన్నీ కూడా ఫస్ట్ ఇయర్లో నేర్చుకోవాలి. అట్ the same time ఒక ఫుల్ స్టాక్ నేర్చుకోవాలి. అంటే జావా ఫుల్ స్టాక్ కానీ పైథాన్ ఫుల్ స్టాక్ కానీ నేర్చుకోవాలి. దీంట్లో ఆల్ ఆస్పెక్ట్స్ కవర్ అవుతాయి. అంటే ఫ్రంట్ ఎండ్ వస్తుంది, మిడిల్ వేర్ వస్తుంది, బ్యాక్ ఎండ్ వస్తుంది. సో కాబట్టి ఇదేంటంటే ఒక ఫుల్ స్టాక్. ఇంతకుముందు రకరకాలుగా చేసేవాళ్ళు, ఓన్లీ ఫ్రంట్ ఎండ్ చేసేవాళ్ళు ఫ్రంట్ ఎండ్ చేస్తారు, బ్యాక్ ఎండ్ చేసేవాళ్ళు బ్యాక్ ఎండ్ చేస్తారు, డేటాబేస్ యూస్ చేసి తర్వాత ఈ విధంగా కోడింగ్ చేసేవాళ్ళు కోడింగ్ చేసేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు. కంపెనీ ఎక్స్పెక్టేషన్ ఏంటంటే ఒక పర్సన్ ఉన్నాడంటే ఫుల్ స్టాక్ డెవలప్మెంట్ మీద అవగాహన ఉండాలి. కాబట్టి ప్రతి విద్యార్థి ఫుల్ స్టాక్ డెవలప్మెంట్ ఒక లాంగ్వేజ్ నేర్చుకోవాలి. Java full stack, Python full stack, లేదంటే మర్న్ ఫుల్ స్టాక్, ఇలా ఒక ఫుల్ స్టాక్ నేర్చుకోవాలి. నేర్చుకున్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ఒక ఎమర్జింగ్ టెక్నాలజీస్ అంటే క్లౌడ్ సర్వీసెస్ ఉన్నాయి, AWS ఉంది, తర్వాత IoT ఉంది, సైబర్ సెక్యూరిటీ ఉంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్స్ ఉన్నాయి, తర్వాత మనకు బిగ్ డేటా ఉంది, క్లౌడ్ కంప్యూటింగ్, ఇవన్నీ కూడా ఎమర్జింగ్ టెక్నాలజీస్లో కూడా ఒకటి సేల్స్ ఫోర్స్ కానీ సర్వీస్ now కానీ ఇవన్నీ కొన్ని గ్లోబల్ సర్టిఫికేషన్స్ చేయాలన్నమాట. సో యాప్టిట్యూడు, లాజికల్ రీజనింగు ఇదంతా ఒక part, problem solving skills plus ఒక ఫుల్ స్టాక్ నేర్చుకోవాలి. ఎమర్జింగ్ టెక్నాలజీస్లో ఒకటి చూజ్ చేసుకోవాలి. వాళ్ళు ఒకటి చూజ్ చేసుకొని ఒక గ్లోబల్ సర్టిఫికేషన్ చేసుకుంటే అప్పుడు కంపెనీ వాళ్ళు ఎవరైనా కానీ వీళ్ళ వైపు చూసి వీళ్ళకు ఉన్నటువంటి స్కిల్ సెట్ని ఉపయోగించుకోవడానికి అవకాశాలు ఉంటాయి.
లక్ష్మి కళాశాలలో స్కిల్ డెవలప్మెంట్ డైరెక్టర్గా చేరినాక చాలా ఇక్కడే కళాశాలలో చాలామందికి ప్రముఖ ఎంఎన్సీ కంపెనీల్లో ఉద్యోగాలు వస్తున్నాయి సార్. అది ఎలా సాధ్యమవుతుంది?
మంచి క్వశ్చన్ అండి. నేను ఇండస్ట్రీలో 14 సంవత్సరాలు పనిచేశాను. నేను ఇండస్ట్రీలో 14 సంవత్సరాలు పనిచేసినప్పుడు దాదాపు నేను ఒక 1000 మందికి పైగా ఇంటర్వ్యూస్ చేసి ఉంటాను. నేను పనిచేసేటువంటి కంపెనీలో, నేను బెంగళూరులో Sharp software development India private limited అనే ఎంఎన్సీ కంపెనీలో పనిచేశాను అనమాట. సో అక్కడ నాకున్నటువంటి అనుభవం అంటే విద్యార్థులు ఎలా వస్తున్నారు, వాళ్ళలో ఏం ల్యాగింగ్ ఉంది అనేది మొత్తం అనలైజ్ చేసుకున్నాం. సో మా చైర్మన్ గారు, అనంతలక్ష్మి ఇంజనీరింగ్ కాలేజ్ చైర్మన్ గారు శ్రీ అనంతరాముడు గారు ప్రత్యేకంగా నేను ఇండస్ట్రీలో పనిచేశాను, ఇండస్ట్రీ నాలెడ్జ్ ఉన్నటువంటి వాళ్ళు మన కళాశాలలో ఉంటే బాగుంటుందని చెప్పేసి పిలవడం వల్ల నేను ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ఏంటంటే నాకున్నటువంటి అనుభవంతో ఫస్ట్ ఇయర్ నుంచి, మొదటి సంవత్సరం నుంచి మనం సెపరేట్గా ఈ స్కిల్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ అనేది ఒకటి ఎస్టాబ్లిష్ చేసి మంచి ప్యాకేజ్తో జాబ్ రావాలంటే వాళ్ళు ఏమేం స్కిల్ సెట్ నేర్చుకోవాలి అనేది ఒక స్ట్రాటజీ డెవలప్ చేసుకొని మొదటి సంవత్సరం నుంచి వాళ్ళకు ఫస్ట్ సెమిస్టర్లో ఏం నేర్పియాలి, సెకండ్ సెమిస్టర్లో ఏం నేర్పియాలి, థర్డ్ సెమిస్టర్లో ఏం నేర్పియాలి, ఇలా ఒక స్ట్రాటజీ డెవలప్ చేసుకొని థర్డ్ ఇయర్ కంప్లీట్ అయిపోయేటప్పటికి వాళ్ళని ఇండస్ట్రీ రెడీ క్యాండిడేట్గా డెవలప్ చేసుకుంటూ వస్తున్నాం. దానివల్ల ఫోర్త్ ఇయర్లో మనకు మల్టీనేషనల్ కంపెనీలు ఏ వచ్చినా కూడా మా పిల్లలు ఆ ఎగ్జామ్స్ని క్రాక్ చేసి ఇంటర్వ్యూస్లో కూడా మనం వాళ్ళు క్లియర్ చేసి జాబ్స్ తెచ్చుకోగలుగుతున్నారనమాట. సో ఇప్పుడు మేము ఎప్పటికప్పుడు ట్రెండ్ ఏం ఫాలో అవుతుంది అనేది చూసుకొని ఏఐ టూల్స్ నేర్పించడము, ఎమర్జింగ్ టెక్నాలజీస్ మీద ఎప్పటికప్పుడు అవేర్నెస్ సెషన్స్, వర్క్షాప్స్ కండక్ట్ చేస్తుంటాము, సెమినార్స్ ఇప్పిస్తుంటాము, ట్రైనింగ్స్ ఇప్పిస్తుంటాము. ఇవన్నీ కూడా ఏమవుతుందంటే మనం మార్కెట్లో నిలబడాలి అంటే మంచి మంచి ఉద్యోగాలు రావాలి పిల్లలకి. అలాంటి సిచ్యువేషన్ మా చైర్మన్ గారు ఎంత ఖర్చు అయినా ఖర్చు పెట్టడానికి వెనుకాడరు. అటువంటప్పుడు మేము మొదటి సంవత్సరం నుంచి బయట కంపెనీస్ నుంచి, మంచి కంపెనీస్ నుంచి ట్రైనర్స్ని, ఎక్స్పర్ట్స్ని, ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ని వీళ్ళందరినీ పిలిపించి ఎప్పటికప్పుడు మేము స్కిల్లింగ్ డెవలప్ చేసుకుంటూ వస్తున్నాము స్టూడెంట్స్కి. దానివల్ల మంచి ఉద్యోగాలు రావడానికి అవకాశం వస్తూ ఉంది.
సాఫ్ట్వేర్ రంగంలో రాణించాలంటే ప్రస్తుతం గ్రాడ్యుయేట్స్కు మీరు ఇచ్చే సలహా?
ఒకటే అండి, అల్టిమేట్గా ఇంజనీరింగ్ చేసిన మొదటి సంవత్సరం నుంచి 50% మీరు అకాడమిక్స్కి టైం కేటాయిస్తే 50% మీ స్కిల్ డెవలప్మెంట్ మీద ఫోకస్ చేయాలి. సో కాబట్టి ఇండస్ట్రీ కావాల్సినటువంటి టెక్నాలజీస్ ఏంటి, వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది ఒకటి చూసుకోవాలి. బేసిక్స్ అంతా కూడా మనం స్ట్రాంగ్గా ఉండేటట్లు చూసుకోవాలి. మొదటి సంవత్సరం నుంచి 50% అకాడమిక్స్కి టైం కేటాయించు, 50% ప్లేస్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూ కేటాయించుకుంటే ఖచ్చితంగా థర్డ్ ఇయర్ అయిపోయే లోపల నువ్వు ఇండస్ట్రీ రెడీ పర్సన్గా రెడీ అవుతావు. అప్పుడు మనకు జాబులు రావడం అనేది ఈజీగా ఉంటుంది.
ముఖ్యంగా తల్లిదండ్రులు విద్యార్థులను తమ కూతురు కానీ కుమారుడు కానీ ఇంజనీరింగ్లో చేర్చిన తర్వాత ముఖ్యంగా తల్లిదండ్రుల పాత్ర ఎలా ఉండాలి?
చాలా ముఖ్యమైన క్వశ్చన్ అండి ఇది. ఇంజనీరింగ్ జనరల్గా ఏంటంటే తల్లిదండ్రులందరూ కూడా 10th class intermediate వరకు బాగా ఫోకస్ చేస్తారండి. వాళ్ళకి ఎలా చదువుతున్నారు, ఎన్ని మార్కులు వస్తున్నాయి, ఏంటి అనేది చాలా ఫోకస్డ్గా ఉంటారు. ఎప్పటికప్పుడు తల్లిదండ్రులు టీచర్లతో డిస్కస్ చేస్తూ ఎన్ని మార్కులు వచ్చాయి, ఎక్కడ ఎలా చదువుతున్నారు ఏంటనేది అనునిత్యం పర్యవేక్షణలో ఉంటారు. ఒక్కసారి ఇంజనీరింగ్ చేరిన తర్వాత చాలామంది తల్లిదండ్రులు చేసే పొరపాటు ఏంటంటే ఇంజనీరింగ్ చేర్పించాము ఇంకా వాళ్ళ పాటికి వాళ్ళు చదువుకుంటారు అని చెప్పేసి చాలామంది వదిలేస్తున్నారు. సో ఇది కరెక్ట్ కాదండి. యాక్చువల్గా ఏంటంటే తల్లిదండ్రులకే ఒక అవగాహన ఉండాలి. ఇప్పుడు మేము అనంతలక్ష్మి ఇంజనీరింగ్ కళాశాలలో అలాగే అసలు ఏమీ పట్టించుకోకుండా ఫస్ట్ ఇయర్ వదిలేసి ఇంకా తర్వాత ఈ పరిసరాలకు కూడా రాకుండా ఉన్నటువంటి పరిస్థితులు ఉండడం వల్ల మేమేం చేస్తున్నామంటే అప్పుడప్పుడు పేరెంట్స్ మీటింగ్ పెడుతున్నాం. ఎందుకంటే తల్లిదండ్రులు ఇదే నేను చెప్పింది ఇందాక చెప్పాను, ఒక 70% 80% మార్కులు వస్తే ఇంకా మా వాళ్ళు బాగా చదువుతున్నారు, గ్యారంటీగా జాబ్ వస్తున్నటువంటి భ్రమలో ఉన్నారు. కానీ అది కరెక్ట్ కాదనమాట. So placement point of view అసలు ఏం ట్రైనింగ్స్ జరుగుతున్నాయి, పిల్లలు ఏం నేర్చుకుంటున్నారు ఏంటి అనేది కంప్లీట్గా వాళ్ళ పర్యవేక్షణ ఉండాలి. అప్పుడప్పుడు కాలేజీకి వచ్చిన తర్వాత వాళ్ళు ఏం జరుగుతూ ఉంది, మా పిల్లలు ఎంతవరకు పార్టిసిపేట్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా డిస్కస్ చేయాలన్నమాట. సో ఇప్పుడు చాలామంది ఏంటంటే ఇంజనీరింగ్ చేర్పించిన తర్వాత ల్యాప్టాప్ కొనివ్వండి అంటే ఎప్పుడు థర్డ్ ఇయర్లో కొనిస్తాం సార్ అంటున్నారు. మొదటి సంవత్సరం చేరిన మొదటి రోజు నుంచే ఒక ల్యాప్టాప్ అనేది ఉండాలి ఇంజనీరింగ్ వాళ్ళకి. ల్యాప్టాప్ తీసేయాలి. తల్లిదండ్రులు రెగ్యులర్గా కాలేజీకి వచ్చి 2-3 నెలలకు ఒకసారి వచ్చి కాలేజీలో ఎలాంటి యాక్టివిటీస్ జరుగుతున్నాయి, ఆ యాక్టివిటీస్ని మా వాళ్ళు ఎంతవరకు ఉపయోగించుకుంటున్నారు, ఎంతవరకు పార్టిసిపేట్ చేస్తున్నారు అనేది ఎప్పటికప్పుడు పరీక్షించాలి, పర్యవేక్షించాలి. సో కాబట్టి తల్లిదండ్రులు ఇంజనీరింగ్ చేర్పించిన తర్వాత ఇంకా మా పాత్ర ఏం లేదు, వాళ్ళు చదువుకుంటారు అనేటువంటిది మాత్రం వద్దు. ఎక్కడ చేర్పించినా కూడా మీరు కాలేజీకి వెళ్ళండి, ప్లేస్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూ ఏం జరుగుతూ ఉంది, వాళ్ళు మా వాళ్ళు ఎలా పార్టిసిపేట్ చేస్తున్నారు, మా వాళ్ళు సీరియస్గా దాని మీద వర్క్ చేస్తున్నారా లేదా అనేటువంటిది ఖచ్చితంగా ప్రతి తల్లిదండ్రులు కంపల్సరీ వెళ్ళి చూసుకోవాలండి. చూసుకుంటే 4 ఇయర్స్ అయిపోయే లోపల గ్యారంటీగా ఉద్యోగం వస్తుంది. చాలామంది పిల్లలు ఏం చెప్తారంటే ఇక్కడ ఫస్ట్ ఇది అయిపోయినాక మళ్ళీ చూసుకుందాంలే జాబ్ గురించి అని చెప్తారు. మళ్ళీ బెంగళూరుకి వెళ్ళి హైదరాబాద్కి వెళ్ళి పీజీల్లో ఉండి వాటికి డబ్బులు కట్టి కోచింగ్లకు 40-50 వేలు డబ్బులు కట్టే బదులు కాలేజీలో ఉన్నప్పుడే మంచి ట్రైనింగ్స్ ఇచ్చినప్పుడు వీళ్ళు ఫోకస్డ్గా క్లాసులు విని జాగ్రత్తగా వాటిలో పార్టిసిపేట్ చేసి జరిగే యాక్టివిటీస్ అన్నింటిలో కూడా బాగా పార్టిసిపేట్ చేశారంటే ఖచ్చితంగా 4వ సంవత్సరం అయిపోయే లోపు జాబ్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి తల్లిదండ్రులు కూడా కంపల్సరీ రెగ్యులర్గా కాలేజీలకు వెళ్ళి పర్యవేక్షించే చాలా మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. పేరు చెప్పి
సాఫ్ట్వేర్ రంగంలో జాబులు ఎలా వస్తాయి వంటి ముఖ్యమైన సమాచారాన్ని తెలిపినందుకు సారుకు ప్రత్యేక ధన్యవాదాలు. నమస్కారం సార్.
నమస్కారం అండి. ఇది మా బాధ్యత. ఎందుకంటే సమాజంలో ఇప్పుడు నేను సాఫ్ట్వేర్ రంగం నుంచి విద్యారంగంలోకి ఎందుకు వచ్చానంటే, సాఫ్ట్వేర్ రంగంలో 1,00,000 మందిలో మనం ఒకడెక్కడో ఉంటాం. మనం చేసినటువంటి పని ఎక్కడో ఏదో ప్రోడక్ట్లో ఎక్కడో ఇంప్లిమెంట్ అయి ఉంటుంది, కానీ దానివల్ల మనకు పెద్దగా తెలిసేదేమి ఉండదన్నమాట. అదే మనం ఒక విద్యారంగంలో ఉండి అనునిత్యం మన ప్రాంత ప్రజల పిల్లలు వాళ్ళు ఎవరైతే ఇంజనీరింగ్ చదువుతున్నారో వాళ్ళని మోటివేట్ చేసి మంచి పౌరులుగా తీర్చిదిద్ది మంచి సాఫ్ట్వేర్ కంపెనీస్లో జాబులు తెచ్చుకుంటే మన ప్రాంత రైతులు కానీ, మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కానీ, పూర్ ఫ్యామిలీస్ కానీ ఎన్నో కుటుంబాలు బాగుపడతాయనే ఉద్దేశంతో మనం ఇది మన సామాజిక బాధ్యత అనే ఉద్దేశంతో సాఫ్ట్వేర్ రంగం వదిలి నేను విద్యారంగంలోకి వచ్చాను. సో ఎప్పుడైనా సరే మన ప్రాంత ప్రజలందరూ బాగుండడానికి కోసం అనునిత్యం మా సలహాలు కానీ ఎటువంటి కృషి చేయాలన్నా కూడా ముందుంటామండి. ధన్యవాదాలు. Thank you very much.
మరొక వారం మళ్ళీ మరొక అతిథితో మళ్ళీ కలుద్దాం.